అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. అందరికీ శుభోదయం. మరి ప్రత్యేకతను గురించి మన గౌరవ సభాధ్యక్షులు శ్రీ వెంకటరమణారెడ్డి అయ్యగారు చాలా చక్కగా మీకందరికీ అర్థమయ్యేటట్లు వివరించారు. భాషోద్యమం పూర్తిగా చిన్నతనం నుండే మనం భాష మీద పట్టును అలవర్చుకోవాలి. తెలుగు భాష అమృత తుల్యమైనటువంటిది. ఎందుకంటే మనం జన్మిస్తానే తల్లి దగ్గర నుండి మనం నేర్చుకునేటువంటి భాష మాతృభాష. అది ఏ భాష అయినా కావచ్చు, మాతృభాష తల్లి దగ్గర నుండే మనకు అబ్బుతుంది. కాబట్టి మనమందరం ఆంధ్రులం కాబట్టి తెలుగు భాషను చిన్నతనం నుండే చాలా చక్కగా తల్లి దగ్గర నుండి నేర్చుకుంటూ వస్తూ ఉంటాం. తర్వాత పాఠశాలలో గురువుల ద్వారా, తర్వాత సమాజంలో పెద్దల ద్వారా ఈ యొక్క భాష పటిమను గురించి, భాష యొక్క నేర్పరితనాన్ని గురించి మనం నేర్చుకుంటూ ఉంటాం. కాబట్టి తెలుగు భాష అనేటువంటిది చాలా ప్రాచీనమైనటువంటి భాష. మరి మనం పురాతన కాలం నుండి కూడా ఒకసారి చూస్తే 1వ శతాబ్దంలోనే శాతవాహన రాజులు మన ప్రాంతాన్ని పరిపాలించేటప్పుడు తెలుగు భాష ప్రస్తావన ఉంది. అంటే మన మాతృభాష క్రీస్తు శకం 1వ శతాబ్దం నుండే ఉంది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. తరువాత అనేక మంది రాజులు, కవులు, గాయకులు ఎంతో మంది ఈ భాష యొక్క అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారు. తరువాత ఈ భాషను పూర్వము ముఖ్యంగా కవులు ఉపయోగించినటువంటి భాష అంటే గ్రాంధిక భాష. అంటే గ్రంథాలు రాయడానికి వాళ్ళు తన మనోమేధస్సును ఉపయోగించి వాడినటువంటి భాష గ్రాంధిక భాష. కాబట్టి గ్రాంధిక భాష అనేటువంటిది సంస్కృత భాషతో మిళితమై ఉంటుంది. కాబట్టి సంస్కృత పదాలు కూడా కొన్ని తెలుగు పదాలతో మిళితమై ఉన్నాయి. కాబట్టి అప్పట్లో ఈ గ్రాంధిక భాష అనేటువంటిది మనకు నిరక్షరాస్యులు ఎక్కువ, చదువుకోనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మరి ఈ భాష అందరికీ అర్థమవ్వాలి, మరి ఈ భాషను వాడుక భాషలోకి తీసుకురావాలి, ప్రజలందరూ మాట్లాడుకునేటువంటి విధంగా ప్రజలు మాట్లాడుకునేటువంటి భాషలోకి తీసుకొస్తే అందరికీ సులభంగా అర్థమవుతుంది అనే ఉద్దేశంతో శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారు వాడుక భాషోద్యమాన్ని తీసుకొచ్చారు. కాబట్టి అప్పటి నుండి మనకు ఈ వాడుక భాష అనేటువంటిది అమల్లోకి వచ్చింది. కాబట్టి మన భాష అనేటువంటిది తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east, అంటే పాశ్చాత్య దేశాల తెలుగు భాష అని. కాబట్టి ఇటాలియన్ ఆఫ్ the east అని కూడా అంటారు. అంతేకాకుండా అజంతా భాష అని కూడా అంటారు. ఎందుకంటే మన భాష చివర అచ్చులతో అంతమవుతుంది కాబట్టి. కాబట్టి ఇటువంటి పరిజ్ఞానం మరి ఏ ఇతర భాషలకు లేదు. కాబట్టి తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని అందరూ తెలుసుకుని మన మాతృభాషను చక్కగా అలవరుచుకుని తెలుగు భాషలో పాండిత్యాన్ని సంపాదించి స్పష్టంగా మాట్లాడడం, తర్వాత తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడం, ఇవన్నీ మీరందరూ కూడా చేస్తారని ఆశిస్తూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను. Thanks.
ధన్యవాదాలు.